జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరిగే డ్రాగన్ పడవల పోటీలకు సంబంధించి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం తాడిపూడి వంతెన వద్ద జరిగిన కయాకింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జిల్లా collector R Mahesh Kumar, S P Rahul Meena, R D O P Srikar, Akula Ramakrishna, Mudunuri వెంకటరాజులతో కలిసి పాల్గొన్నారు. పులిదిండి నుంచి తాడిపూడి వంతెన వరకు పడవ మీద ప్రయాణించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోటీలకు వన్నె తెచ్చే విధంగా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ స్వయంగా కయాకింగ్ కార్యక్రమంలో పాల్గొనడం స్ఫూర్తిదాయకమని ప్రశంసలు కురిపించారు. గత సంవత్సరం జరిగిన పోటీలు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరును తీసుకొచ్చాయన్నారు. ఈ సంవత్సరం ఈ పోటీలను మరింత రెట్టింపు ఉత్సాహంతో మరింత బాగా నిర్వహించడానికి సన్నద్ధమయ్యామన్నారు. Collector R Mahesh Kumar, S P Rahul Meena, R D O P Srikar, tourism అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఇందుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. బొబ్బర్లంక నుంచి లొల్లల ఆకుల వరకు రెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే మెయిన్ కెనాల్ ఇక్కడ ఉండడం మన అదృష్టమన్నారు.
Wish every one of you very happy new year. So as part of మనకి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మనకి ఇక్కడ ఆత్రేయపురంలో లొల్ల లాక్స్ దగ్గర నుంచి ఈ వాడపల్లి సరౌండింగ్ ఏరియాస్ మొత్తం ఈ being it's Sankranti as state festival, అది మన గవర్నమెంట్ నుంచి డిక్లేర్ చేయడం జరిగింది. సో అపార్ట్ ఫ్రమ్ this, లోకల్లో ఉన్న ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో కండక్ట్ చేస్తున్నారు. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అండ్ ఆర్డీఓ, ఎస్పీ, డిఎస్పీ వాళ్ళందరూ కూడా it's coordination ఎఫర్ట్తో ప్రాపర్గా ప్లాన్ చేస్తున్నాము. So eleventh, twelfth and thirteenth three days schedule చేస్తున్నారు. అందులో eleventh will be swimming competitions ఉంటాయి. Twelfth and thirteenth will be dragon boats, మన కయాకింగ్ కావచ్చు, కెనోయింగ్ కావచ్చు. సో ఈ వాటర్ స్పోర్ట్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this, Lolla lakhs దగ్గర కూడా ఆ, కొన్ని యాక్టివిటీస్, జెట్ స్కీస్ అవి పెట్టడం జరుగుతుంది.
గురించి కూడా మీ అందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ఎలా అంటే సంక్రాంతి కోసం ఇది మా స్టేట్లో చాలా పెద్ద ఫెస్టివల్. దీంట్లో ఎలా అంటే ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి నేను ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారు అందరికీ I want congratulate them. And అలా అంటే ట్రెడిషనల్ ప్రాక్టీసెస్కి కూడా it gives promotion. So it was great to see collector sir taking part himself uh, in the activity, and I'm sure I, I could see he enjoyed it a lot. So uh, I'm sure from police side నుంచి కూడా మా సైడ్ నుంచి అంతా will give full support. ఏమైనా బందోబస్తు అవసరం ఉంటే అది కూడా will provide here. So thank you so much.
Sir, M L A.
పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఏర్పాటు చేయడం, దానికి స్ఫూర్తిదాయకంగా మన జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారు ఇరువురు కూడా స్వయంగా పాలు పంచుకుని ఈ పోటీలకి వన్నె తెచ్చే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా వారు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగాను సంతోషంగానూ ఉంది. గత సంవత్సరం యొక్క జరిగినటువంటి ఈ పోటీలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని, పేరును తీసుకొచ్చాయి. ఈ సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలనే ఆలోచనతో అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇతర టూరిజం అధికారులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కమిటీ వారు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నేతలు కూడా సహకరిస్తూ ఉన్నారు. రేపు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. బొబ్బర్లంక.